Hi friends, welcome to the Golden Clove. ఒక్కొక్కసారి మనం కొన్ని వర్కులు చేసేటప్పుడు అవి ఎలా ఉంటాయా అని కొంచెం డౌట్ ఉంటుంది కదా, అలాంటి డిజైన్ ఒకటి చూపిస్తానండి. ఇది వేసేటప్పుడు నిజంగా ఈ వర్క్ ఈ క్లయింట్కి నచ్చుతుందా అని ఒక చిన్న డౌట్ వచ్చింది. ఎందుకంటే తిను కొంచెం ఏజ్డ్ అనమాట. ఆ ఏజ్ ఉన్న వాళ్ళకి కట్ వర్క్ ఎలా ఉంటుందో అని అనుకున్నాను. కానీ నిజంగా వర్క్ వేసిన తర్వాత, తను ఈ వర్క్ తీసుకున్న తర్వాత తనకి చాలా బాగా నచ్చింది అని చెప్పి రిప్లై ఇచ్చారు. నిజంగా కొన్నిసార్లు క్లయింట్ మన మీద వర్క్ వదిలిపెట్టినప్పుడు ఉన్న టెన్షను మామూలు టెన్షన్ కాదు కదండి. బ్లౌజ్ వాళ్ళ చేతికి ఇచ్చిన తర్వాత వాళ్ళు రిప్లై ఇచ్చేంత వరకు కూడా చాలా వెయిట్ చేశానన్నమాట. నిజంగా ఈ వర్క్ వాళ్ళకి చాలా బాగా నచ్చింది అని చెప్పి రిప్లై ఇచ్చారండి. ప్యారెట్స్ డిజైన్ వచ్చింది, ప్యారెట్స్తో పాటు ఇలా కట్ వర్క్ కూడా వచ్చిందనమాట. అది కూడా పింక్ బ్లౌజ్ మీద బ్లూ కాంబినేషన్లో వర్క్ రావడం వల్ల వర్క్ అనేది చాలా బాగా ఎంబోజ్ అయింది. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చాలా బాగా నచ్చింది అని చెప్పి రిప్లై ఇచ్చారు. ఒకవేళ మీకు ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కానీ ఎంబ్రాయిడరీ కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఈ వర్క్ ఇంకా డీటెయిల్డ్గా చూడాలి అనుకుంటే వీడియో పైన ప్లే బటన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.